జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ప్రేరేపిత అక్రమ చొరబాటు ప్రయత్నాన్ని సైన్యం తిప్పికొట్టింది. కుప్వారా జిల్లాలోని నియంత్రణ రేఖ వద్ద పాకిస్తాన్ ఆర్మీ జరిపిన దాడిని భద్రతా బలగాలు భగ్నం చేశాయి. ఈ క్రమంలో ఇరువైపుల నుంచి దాదాపు 3 గంటలు భీకరంగా కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఓ జవాన్ అమరుడు కాగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు.
జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వద్ద అక్రమ చొరబాటు ప్రయత్నాలను భద్రతా బలగాలు భగ్నం చేశాయి. ఈ సందర్భంగా ఇరువైపుల నుంచి జరిగిన కాల్పుల్లో ఓ జవాన్ మృతి చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. కుప్వారా జిల్లాలోని మచల్ ప్రాంతంలోని ఎల్ఓసి వద్ద పాకిస్తాన్కు చెందిన కమాండోలు, బోర్డర్ యాక్షన్ టీమ్స్ ఉగ్రవాదులను భారత్లోకి పంపేందుకు ప్రయత్నించారు. అనుమానితుల కదలికలను ముందే పసిగట్టిన సైన్యం లొంగిపోవాలని ఆదేశించింది. దీంతో ఒక్కసారిగా వైరివర్గాలు కాల్పులు మొదలుపెట్టాయి. వెంటనే అప్రమత్తమైన బలగాలు ఎదురు కాల్పులు జరిపాయి. దాదాపు 3 గంటల పాటు భీకరంగా ఇరువైపులా కాల్పులు జరిగాయి. ఈ సందర్భంగా జరిపిన ఎన్కౌంటర్లో 5 జవాన్లు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. రైఫిల్ మ్యాన్గా విధులు నిర్వహిస్తున్న మోహిత్ రాథోర్ చికిత్స పొందుతూ వీరమరణం పొందాడు. ఈ కాల్పుల్లో ఓ ఉగ్రవాది కూడా హతమయ్యాడు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మోహిత్కు సైనిక జనరల్ ఉపేంద్ర ద్వివేది సహా ఉన్నతాధికారులు ప్రగాఢ సంతాపం తెలిపారు. మోహిత్ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ప్రస్తుతం ఎల్ఓసి వద్ద సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోందని భద్రతా దళాలు తెలిపాయి. మరోవైపు ఇటీవల దోడాలో జరిగిన ఉగ్రదాడిలో పాల్గొన్న ముష్కరుల ఊహాచిత్రాలను పోలీసులు విడుదల చేశారు. వారి సమాచారం తెలిపిన వారికి 15 లక్షల నజరానా ప్రకటించారు. ఒక్కో ఉగ్రవాది సమాచారం ఇచ్చిన వారికి 5 లక్షల చొప్పున ఇవ్వనున్నట్లు పోలీసులు చెప్పారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ నెల 16న దోడా జిల్లాలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఓ అధికారి సహా 4 సైనికులు అమరులయ్యారు. అప్పట్నుంచి ఉగ్రవాదుల కోసం సైన్యం, జమ్మూ కశ్మీర్ పోలీసులు సంయుక్తంగా గాలిస్తున్నారు. దోడాలో అణువణువు జల్లెడ పడుతున్నారు.